చంద్రబాబన్న సాన మంచివాడే, పిల్లనిచ్చిన మామని ముంచినోడే, చంద్రబాబన్న సాన మంచివాడే.
అందరికీ నమస్కారం. ఈ రోజు మన ముఖ్య అతిథులు గౌరవనీయులు విజయసాయి రెడ్డి గారు, అలాగే మన ప్రీతమ నేత ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. నారా చంద్రబాబు నాయుడికి ఏదో రుగ్మత ఉందట, అందుకే ఆయన అబద్ధాలు చెబుతున్నారని విజయసాయి రెడ్డి గారు అంటున్నారు. ఆయన రుగ్మత గల కారణాలు ఏమిటి, ఆయన ఏమి అబద్ధాలు చెబుతున్నారు, ఆయన రోగం ఏమిటి, ఆయన అడిగే తెలుసుకుందాం. చెప్పండి విజయసాయి రెడ్డి గారు.
చంద్రబాబు నాయుడు ఎందుకు నోరు తెరిస్తే అబద్ధాల వర్షం కురిపిస్తారో సైకాలజిస్టులు గుర్తించారు, రోగ నిర్ధారణ కూడా చేశారు. జన్యువుల్లోనే ఉండే ఈ అసహజ రుగ్మత వల్ల నిరంతరం కట్టుకథలల్లుతూ అసత్యాలే నిజమని నమ్మించే ప్రయత్నం చేస్తారట ఈ వ్యాధిగ్రస్తులు.
సాయిరెడ్డి గారు, బాబు గారు అనవసరంగా అబద్ధాలు చెప్పి మోసం చేస్తున్నాను అనుకున్నాను, కానీ ఇంతకాలము ఈయనకి ఈ వ్యాధి ఉందని నాకు తెలియదు. ఈ వ్యాధిని ఏమంటారో కూడా మాకు తెలియచేయండి.
చంద్రబాబు నాయుడు ఈ మానసిక వైకల్యాన్ని ప్యాథలాజికల్ లయింగ్ అని పిలుస్తారు. లక్ష మందిలో ఒకరికి వచ్చే ఈ రుగ్మతను
విజయసాయి రెడ్డి గారు, మా ప్రేక్షకులకు నాకు కూడా తెలియని ఎన్నో విషయాలు చాలా చక్కగా చెప్పారు. ఇంతకాలము బాబు గారిని అపార్థం చేసుకున్నాము. వారు ఆ రుగ్మతతో బాధపడుతున్నందుకు నేను చాలా బాధపడుతున్నాను. గతంలో బాబు గారు ఎన్ని మోసాలు చేశారు, రైతులను ఎలా మోసగించారు, ముందేమి చెప్పారు, తర్వాత ఏం చెప్పారు, రుణమాఫీ గురించి రుణమాఫీ చేస్తాము, ఒక్క పైసా కూడా కట్టాల్సిన అవసరం లేదని చెప్పి కొంతకాలం అంటే కేవలం వంద రోజులు అయిపోయాక ప్లేట్ ఫిరాయించి కేవలం లక్ష యాభై వేల రూపాయలే రుణమాఫీ చేసి మిగతాదంతా మీరే కట్టుకోవాలి, నాకు సంబంధం లేదన్నారు బాబు గారు.
పథకాలు పెట్టిండ్రు, పన్నాగ మాడిండ్రు, నమ్మించినట్టేట ముంచిండ్రురా.
బాబు గారు, మీరు రుణమాఫీ గురించి మీ సోది మొదలు పెట్టండి.
పర్వాలేదు, రైతులకు రుణం విముక్తి చేయాలి, రైతులను ఆదుకోవాలని ఈ జిల్లా నుంచే ప్రకటించిన మాట మళ్ళొక్కసారి గుర్తు చేస్తున్నాం. ఇబ్బందులు చాలా ఇబ్బందులు వచ్చాయి, సమస్యల సుడిగుండంలో ఉన్నాం. కానీ నేను ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ముందుకు పోతున్నా.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
కానీ నేను ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ముందుకు పోతున్నా. ఏ రైతు కూడా రుణాలు కట్టవలసిన అవసరం లేదు. మీ రుణాలు నా భుజస్కంధాలపైన మోసైనా సరే మీకు న్యాయం చేపిస్తాను.
బాబు గారు రైతులకు హామీ ఇచ్చి వంద రోజుల తర్వాత హామీని ఎలా తీర్చారో కూడా మనము తెలుసుకుందాం.
వంద రోజులు ఆలోచించి కడాను ఒక పథకాన్ని తీసుకొచ్చాం.
దాని ప్రకారం ఏ రైతు కూడా ఒక్క పైసా మీరు రుణాలు కట్టకుండా పూర్తిగా రుణాలు చెల్లించే బాధ్యత నేను తీసుకుంటున్నాను.
బాబు గారు, మీరు గుండెలు తీసిన బంటు, అలాగే మీరు అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్ అని కూడా మన రైతులందరికీ తెలుసు. ఆ తర్వాత మీరు కేవలము లక్షా యాభై వేల రూపాయలు రుణమాఫీ చేసి ప్లేటు ఎలా ఫిరాయించారో ఒక్కసారి చూద్దాం.
ఆ రోజు ఏదైతే చెప్పామో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి one and half lakh one time అన్నారు, వన్ టైం ఇచ్చేసాం. పూర్తిగా చేస్తాను ఎవరు చెప్పారు? నేను వన్ అండ్ హాఫ్ ల్యాక్ చెప్పాను, వన్ అండ్ హాఫ్ ల్యాక్ ఇచ్చాం. నువ్వేమన్నా అంతా చేస్తున్నారంట, నీకెవరు చెప్పారు? రాత్రి కల వచ్చిందా నీకు? ఒకసారి గట్టిగా కూడా పబ్లిక్ చెప్పకపోతే ఏమనుకుంటారంటే మేము చేసింది మీరు చెప్పినంత ఆశపడి అసలు పోతుంది. అత్యంత ఆశ మంచిది కాదు. కష్టపడితేనే ఈ ప్రపంచంలో ఏదైనా సాధ్యం అవుతుంది. ఒకరిద్దరు ఉంటారు, వాళ్ళని ఎట్లా హ్యాండిల్ చేయాలి హ్యాండిల్ చేయాలి. వేరే
విన్నారు కదా ఫ్రెండ్స్, బాబు గారు ఏం చెప్పారు? ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన పని లేదని చెప్పి ఇప్పుడు మీకెవరు చెప్పారు? అత్యాశ పడితే ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుందని చెప్పి నీతి వాక్యాలు చెబుతున్నాడంటే ఈ బ్రాండ్ అంబాసిడర్ అబద్ధాల బాబునేమనాలో మీరే నిర్ణయించండి. ఇకపోతే బాబు గారికి ఉంగరము లేదట, వాచి లేదట, కనీసము డాయరు కూడా వేసుకోవడం లేదంట, అంత బీదవారట. కొంచెం ఆయన విషయం ఏమిటో మనము తెలుసుకుందాము. చెప్పండి బాబు గారు.
బాధేస్తుంది, ఏం తమ్ముళ్ళు, నేను గడియారం పెట్టుకోవాలా, ఉంగరం పెట్టుకోవాలా, పైసలు ఎప్పుడు జోబులో పెట్టుకోవాలా, నాకు డబ్బుల వ్యామోహం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. నాకు ఎలాంటి బలహీనతలు ఉన్నాయని మిమ్మల్ని అడుగుతున్నా.
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
ఈరోజు నేను నిద్ర లేస్తానే నా చేతిలో ఒక ఇది ఉంది, రింగ్ ఉంది, చూసారా మీరు?
విన్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నేను ఉంగరం పెట్టుకోను, వాచి పెట్టుకోను, లాయరు కూడా వేసుకోనన్న పెద్ద మనిషి ఇప్పుడు ఉంగరం చూపించి ఉంగరం చూసారా మీరంటే ఈ అబద్ధాల కూరనేమన్నాలో మీరే చెప్పండి.
ఏంటి రింగు
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
ఏంటని అడుగుతున్నా.
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
మంత్ర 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 రింగువా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
మంత్ర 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 రింగువా?
బాబు గారు, మీకు కూడా తెలుగు రావడం లేదు ఈ మధ్య. మంత్ర రంగము కాదు బాబు గారు, మంత్రదండము. అబ్బాయి గారికి లాగే మీకు కూడా చక్కగా నత్తి వచ్చేస్తుంది. ఇకపోతే ఉదయమే లేచి ఫోనులో ఏమి చేసుకుంటారు బాబు గారు, కొంచెం చెప్పండి.
నిద్ర లేస్తాను నేను ఒకసారి ఫోన్లో చూసుకుంటాను,
బాబు గారు ఏమి చూసుకుంటారు బాబు గారు ఫోన్లో చెప్పండి సార్.
బాడీ రెడీగా ఉందా లేదా.
బహుశా మీరు కుస్తీ పోటీలకి ఏమన్నా సిద్ధమవుతారేమో నాకు తెలియదు. ఇకపోతే గతములో అదేనండి ఎలక్షన్లో తమరు ఆడబిడ్డలకు ఏదేదో ఇస్తానన్నారు, కొంచెము చెప్పండి.
ఆడబిడ్డ నిధి కింద నెలకు పదైదు వందల రూపాయలు డైరెక్ట్ గా మీ అకౌంట్లో వేస్తాం. ఇంటిలో ఇద్దరుంటే ఇద్దరు అకౌంట్ కూడా ఇస్తాం. ఆడబిడ్డ నిధి.
మీ కష్టాలు నేను చూశాను.
అవునా, నిజమా?
చాలీ చాలని ఆదాయం, పెరిగిన ఖర్చులు, పిల్లల్ని కూడా చదివించుకోలేక కూలి పనులు చేసి చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేసి నా ఆడబిడ్డకి.
ఓ నీ అబ్బా ఆపరదే.
సాయిరెడ్డి గారు, ఈ వ్యాధి పోవాలంటే బాబు గారు ఏం చేయాలి? అసలు ఈ వ్యాధి ఎవరికైనా తగ్గిందా లేదా? మా బాబు గారికి ఎలా తగ్గించాలో కూడా చెప్పండి. వాళ్ళ అబ్బాయికి కూడా ఇదే వ్యాధి వచ్చిందని కూడా తెలిసింది, అది కూడా చెప్పండి.
లక్ష మందిలో ఒకరికి వచ్చే ఈ రుగ్మత నుంచి బయటపడడానికి ప్రయత్నించి కొంతమంది సక్సెస్ అయిన వారు కూడా ఉన్నారు. అయితే అబద్ధాలకు రంగులద్ది నమ్మించేలా చేయడం సులువని గ్రహించినటువంటి చంద్రబాబు దీనిని ఒక జీవన విధానంగా, తన జీవన సరళిగా మార్చుకున్నారు. పాథలాజికల్ లయింగ్ను కంపల్సివ్ లయింగ్ అనని, హ్యాబిచువల్ లయింగ్ అనని కూడా పిలుస్తారు. ఈ రుగ్మత శాస్త్రవేత్తలు పెట్టినటువంటి పేరు స్యూడోలాజియా ఫెంటాస్టికా. దీన్ని అను అనుకూలంగా మలుచుకున్నటువంటి వ్యక్తులు తాము రాసుకునే డైరీల్లో, ఆత్మక ఆత్మకథల్లో కూడా నిజం నిజం చెప్పరు. తమను తాము ఉన్నత వ్యక్తి వ్యక్తులుగా, వ్యక్తిత్వం కలవారిగా, సమాజంలో పరివర్తన కోసం తపిస్తున్నటువంటి వారిగా ప్రదర్శించుకుంటారు. కుటుంబ సభ్యులకు నిజం చెప్పరు, సన్నిహితులకు నిజం చెప్పరు, తనతో పనిచేసేటటువంటి వారికి నిజం చెప్పరు. వీరు చెప్పేటటువంటి అసత్యాలు నమ్మశక్యంగా ఉండవు. ఒక విషయాన్ని చెప్పినప్పుడల్లా మరికొన్ని దానికి అబద్ధాలు జోడించి వదులుతూ ఉంటారు. తుఫాన్ను సైతం తన ప్రభావం తగ్గించానని, సముద్రాన్ని కంట్రోల్ చేస్తున్నట్టు కోతలు కోయడం,
మీరు చెప్పింది నిజమే విజయసాయి రెడ్డి గారు. మా బాబు గారు టెక్నాలజీ అంటే మా బాబు గారు అంటారు, అసలు నేను లేకపోతే టెక్నాలజీ లేదంటారు. సముద్రము ఈయనే సృష్టించానంటాడు, నదులు ఈయనే సృష్టించానంటాడు, సెల్ ఫోన్ కనిపెట్టానంటాడు, ఏ టెక్నాలజీ తెచ్చానంటాడు, హైటెక్ సిటీ నాదేనంటాడు. ఏవేవో సొల్లు కబుర్లు చెబుతుంటే ఈ జబ్బు ఇతనికి నిజమైనది అనిపిస్తోంది.
అమరావతిలో ఒలింపిక్స్ నిర్వహిస్తాననడం, రైతులకు నోబెల్ ప్రైజ్ వస్తే నూరు కోట్ల నజరానా ఇస్తాననడం, సెల్ ఫోన్ కనిపెట్టింది తానేనని, ఐటీని పాపులర్ చేసింది తానేనని, సాఫ్ట్వేర్ ఇంజనీర్లను అమెరికా పంపింది తానేనని, ఇలా కథలు కథలుగా అల్లడం సైకలాజికల్, ప్యాథలాజికల్, బయలాజికల్ లయింగ్కి ప్రభావం.
మీరు చెప్పిన వ్యాధి లక్షణాలన్నీ మా బాబు గారిలో కనపడుతున్నాయి. మాకు మీకున్నంతటువంటి జ్ఞానము లేదు కాబట్టి మీరు చెప్పినటువంటి వ్యాధులన్నీ మా బాబు గారికి ఉన్నాయని నేను కూడా అంగీకరిస్తున్నాను. ఆయనకుండటమే కాదు, వాళ్ళ అబ్బాయి గారికి కూడా ఇవే వ్యాధులు అంటుకున్నాయని కూడా నాకు తెలిసింది. ఆ విషయము కూడా చెప్పండి.
అబద్ధాలు చెప్పడంలో తనను మించిపోయిన కుమారుడు లోకేష్ను చూసి చంద్రబాబు నాయుడు మురిసిపోతున్నట్టుగా ఉంది.
తండ్రికి మించిన తనయుడు అన్నటువంటి విషయాన్ని అబద్ధాలు చెప్పేటటువంటి విషయంలో లోకేష్ రుజువు చేసుకుంటున్నట్టుగా కనపడతా ఉంది. తండ్రి పది అసత్యాలు చెబితే కొడుకు నూరు అసత్యాలు చెప్పేటటువంటి స్థాయికి ఎదిగాడు.
విజయసాయిరెడ్డి గారు, బాబు గారు, వారి కుమారుడు ఇద్దరు ఇలా అబద్ధాలు చెబుతున్నారా అనుకున్నాను, కానీ ఇది ఒక వ్యాధి అని నాకు తెలియదు. మీరు చెబుతుంటే నాకు చాలా ఆశ్చర్యముగా ఉంది. మీరు చెప్పిన దానిని నేను కూడా అంగీకరించక తప్పదు. మీరు ఇలాగే ఈ నాలుగు సంవత్సరాల అబద్ధాలతోటే కాలం వెళ్ళబుచ్చి తరువాత ప్రజల ఆగ్రహానికి గురి ఒక రోజు వారు వీరవుతారు, వీరు వారవుతారని ప్రజలందరికీ అర్థమైంది. అందరికీ నమస్కారము. బాయ్.
అయిపోయి.